అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ లిక్కర్ స్కామ్ జరిగింది కదా. సో ఈ స్కామ్ మీద ఆల్రెడీ సిట్ ప్రత్యేక దర్యాప్తు బృందం ఒక ఏడాది కాలంగా విచారిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. దాదాపుగా మూడు మూడు వేల ఐదు వందల డెబ్భై కోట్లు ముడుపులు చేతులు మారాయి, అంతమేరకు అవినీతి జరిగింది అని సిట్ ప్రాథమికంగా నిర్ధారించి దీని మీద ఇప్పటికే మూడు ఛార్జ్షీట్లు వేశారు. అనుబంధ ఛార్జ్షీట్లు మూడు వేశారు. జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులైన పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఆయన ముఖ్య కార్యదర్శిగా పనిచేసిన ఐఏఎస్ అధికారి ధనుంజయ రెడ్డి గారు, ఆయన ఓఎస్డీగా పనిచేసిన కృష్ణమోహన్ రెడ్డి గారు అండ్ జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతి గారికి చెందిన కంపెనీ భారతి సిమెంట్స్లో డైరెక్టర్గా ఉన్న బాలాజీ గోవిందప్ప గారు, ఇట్లా అండ్ రాజ్ రెడ్డి గారు, సజ్జల శ్రీధర్ రెడ్డి గారు, ఇలా ఇప్పటి వరకు అరెస్ట్ అయిన వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారి చుట్టుపక్కల, అంటే జగన్మోహన్ రెడ్డి గారి నీడ లాంటి వ్యక్తులే. అయితే ఇదంతా ఒక ఎత్తు. ఈరోజు తాజాగా ఒక అరెస్ట్ జరిగింది. నర్రెడ్డి సునీల్ రెడ్డి, ఈయన జగన్మోహన్ రెడ్డి గారు ఒక దూర బంధువు కూడా, జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు. జగన్మోహన్ రెడ్డి గారి కంపెనీలో గతంలో ఈయన డైరెక్టర్గా కూడా ఉన్నారు. ఈయన్ను ఈరోజు పోలీసులు అరెస్ట్ చేశారు. సిట్ అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకొని ప్రస్తుతం అతన్ని ప్రశ్నిస్తున్నారు. ఈయన మీద వచ్చిన ఆరోపణ ఏంటంటే, యాక్చువల్లీ వీళ్ళకి సునీల్ రెడ్డి గారికి, అనిల్ రెడ్డి గారికి, నర్రెడ్డి సునీల్ రెడ్డి గారికి అండ్ సమ్ వైఎస్ అనిల్ రెడ్డి గారికి వీళ్ళకి కొన్ని కంపెనీలు అవి ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత సునీల్ రెడ్డి గారు డైరెక్టర్గా ఉంటూ ఆరు కంపెనీలు ఏర్పాటు చేశారు. ఈ ఆరు కంపెనీల బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ చూస్తే మద్యం ముడుపులు దారి మళ్లించడానికి ఇవి షెల్ కంపెనీలుగా ఏర్పాటు అయ్యాయి అనేది సిట్ గుర్తించారనమాట. అంటే మద్యం నుంచి, ఈ మద్యం డిస్టిలరీ నుంచి ముడుపులు తీసుకున్నారు కదా, ఆ ముడుపులను దారి మళ్లించడానికి ఈ షెల్ కంపెనీలు సృష్టించారు వీళ్ళు. అందులోకి వచ్చిన డబ్బులన్నీ కూడా ఈ మద్యం కంపెనీల నుంచి వచ్చిన ముడుపుల డబ్బులే అని పోలీసులు గుర్తించి సునీల్ రెడ్డి గారిని ఈరోజు అదుపులోకి తీసుకొని ప్రస్తుతానికి విచారిస్తున్నారు. అంటే ఈ కేసు ఒక రకంగా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళింది. చివరిగా అంటే ఈ కేసు ఇంకా దాదాపుగా సైలెంట్ అయిందిలే, కాస్త నెమ్మదించింది అని అనుకున్న దశలో జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడైన నర్రెడ్డి సునీల్ రెడ్డి అరెస్ట్ అవ్వడంతో ఈ కేసు ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళబోతోంది అని కొంత చర్చ అయితే జరుగుతోందన్నమాట. ఆల్రెడీ దాదాపుగా ఈ మద్యం ముడుపులను దారి మళ్లించడానికి ఓవరాల్గా ఒక ఇరవై ఎనిమిది వరకు షెల్ కంపెనీలు ఏర్పాటు చేసినట్టు చెప్తున్నారు. ఇందులో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అండ్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ డైరెక్టర్గా ఉన్న వాళ్ళు ఒక ఎనిమిది కంపెనీలు, అండ్ సజ్జల శ్రీ ఎవరైనా రాజ్ రెడ్డి డైరెక్టర్గా కొన్ని షెల్ కంపెనీలు, అండ్ ఇప్పుడు వరకు అరెస్ట్ అయిన వాళ్ళు ఈ బాలాజీ గోవిందప్ప గారు వీళ్ళు, అలాగే ఇప్పుడు తాజాగా నర్రెడ్డి సునీల్ రెడ్డి డైరెక్టర్గా కొన్ని కంపెనీలు, అంటే మద్యం ఆదాయాన్ని, మద్యం ద్వారా వచ్చిన అక్రమ సంపాదనను దారి మళ్లించడానికి, దాన్ని వైట్గా మార్చడానికి, వివిధ ట్రాన్సాక్షన్స్ జరపడానికి వీళ్ళు కంపెనీలు ఏర్పాటు చేశారు, షెల్ కంపెనీలు ఏర్పాటు చేశారు. ఆ షెల్ కంపెనీల్లో ఈ డబ్బులు డిపాజిట్ చేయించారనమాట. దాన్ని వేరే వేరే కంపెనీలకు మళ్లించి రకరకాల చోట్ల ఇన్వెస్ట్ చేసి వైట్గా మార్చారు. సో ఇదంతా కూడా సిట్ దర్యాప్తులో తేలింది. ఆ మేరకు ఈరోజు నర్రెడ్డి సునీల్ రెడ్డి అరెస్ట్ జరిగింది. సో ఇంకా దీని మీద ఏమైనా తదుపరి ఉంటే మళ్ళీ అప్డేట్ ఇస్తాను. Thank you.